ఏమైంది కనకం? ఓ కనకం, ఏమైంది?
అబ్బా!
ఏమైంది? ఏమైంది?
ఇద్దరు నా వెనకాల పడుతున్నారు.
ఎవరు వాళ్ళు?
అబ్బా! ఏమో ఎవరంటే పిచ్చోడా, ఎవరంటే నాకేం తెలుసు, ఎవరు ఇద్దరు పడుతున్నారు నా వెనకాల. అమ్మా!
ఎవరు కనిపించట్లేదుగా కనకం ఆడ.
వాకింగ్ అని అలా వెళ్ళాను, అక్కడి నుంచి ఇద్దరు. అమ్మో!
ఎవరో అక్కడ ఎవడో ఒక ముసలోడు కనిపిస్తాడు.
అయ్యో! ఈ ఏజ్ ముసలోడు అంటామండి, ముసలోడు కదా, ముసలోడు దాన్ని లాగి నేనే కొట్టేస్తాను రా బాబు.
ముసలోడు
నీ ఏజ్ వాళ్ళు నీకంటే ఇంకా 5 years పెద్దోళ్ళు ఉంటారు ఇద్దరు.
కనకం, ముసలోడు కనకం ఆడు.
అమ్మా!
ఎందుకు కనకం ముసలోడిని పట్టుకొని
కాదమ్మా ఇద్దరు. బాబా అమ్మా!
ఆ చీకట్లోనా?
చీకట్లో ఇద్దరు లాస్ట్లో ఉన్నారు చూడు, అదిగో.
మరి నువ్వు ఇట్లాంటి బట్టలు వేసుకొని చీకట్లోకి పోతే గుంజుకొని పోక ఏం చేస్తారు? ఇగో నువ్వు రోడ్ల మీద ఇట్లాంటి బట్టలు వేసుకొని తిరగకూడదు కనకం. కొంచెం బట్టలు మార్చు. నీ అవతారం చూడు ఎట్టుందో.
నువ్వు కూడా ఎందుకు ఏడుతున్నావు అందరికి మళ్ళీ నువ్వెందుకు ఏడుతున్నావు?
మరి నీ అవతారం చూసుకున్నావు ఎట్టుందో.
అమ్మా!
ఇలాంటి బట్టలు వేసుకొని రోడ్డు మీద తిరుగుతారా ఎవరైనా? కొంచెం మంచిగా పంజాబీ డ్రెస్.
మరి వాకింగ్ డ్రెస్ అంటే ఎలా వేసుకుంటారు పిచ్చోడో చెప్పు ఒకసారి.
ఇది వాకింగ్ డ్రెస్సా?
మరి వాకింగ్ డ్రెస్ అంటారు దీన్ని. అమ్మా! అమ్మా!
నువ్వు వాకింగ్ డ్రెస్ వేసుకొని చీకట్లోకి ఎందుకు పోయినావు? చీకట్లోకి పోయి వాకింగ్ చేస్తున్నావా?
ఓరి పిచ్చోడా, నేను చీకటి అనలేదు, నువ్వు ఇక్కడ వీడియోలు తగులేడుతున్నావని నేను అలా తిరిగి వచ్చి ఒక రౌండ్ వేయచ్చని అలా వచ్చాను రా పిచ్చోడా.
వీడియో తీస్తున్నాను, నువ్వు అలా తిరిగి వచ్చినావు చీకట్లో.
అమ్మా! అవును, నేను ఏదో టైం పాస్ అవుతుందనమ్మా.
ఈలోపు చెట్లలో గుంజకపోదామని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
నువ్వు దానికి ఇంకా అల్లించేకే, ఇక్కడ చెట్లు అయ్యి లేవు దాంట్లో గుంజుకెళ్తాను.
అదో ఆడ చీకటి ఉంది, అదిగో చెట్లు ఉన్నాయి ఆడ.
చీకటిలో గుంజుకెళ్ళదు, పార్కులు కాదు. పార్క్ అంటే పోనీ గుంజుకెళ్తారు.
వాళ్ళు గుంజుకొని పోయినా దరిద్రం పోయేది.
అబ్బా! దరిద్రం పోయేదా? నీకు పెట్టి టిఫిన్ కూడా పెట్టను ఇంక రేపు నుంచి, తెలుసా?
లేకపోతే మరి నువ్వు
స్వీట్ కూడా ఇప్పించను, ఏది ఇప్పించను నేను అసలు, ఏది ఒక్కటి ఇప్పించను.
నేను నీకు రోజు నీకు నేను రోజు ఏం చెబుతున్నా,
కూల్ డ్రింక్ కూడానండి, దగ్గర డబ్బులు లేకపోయినా వెళ్ళి 10 రూపాయలు 20 రూపాయలు కూల్ డ్రింక్ తాగా అంటున్నానండి నేను. ఫ్యామిలీ నా ఫ్రెండ్ లాగా. అలాంటి వాడు వీడు నన్ను అంత చెడు కోరుకున్నాడు చూసారా వాడు.
నేను నీ చెడు కోరుకోవట్లా, నీ మంచి కోరుకుంటున్నా.
అమ్మా!
నువ్వు 60, 70, 80 సంవత్సరాలు అన్నప్పుడు నువ్వు ఎట్లుండాలి, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి? ఇలాంటి డ్రెస్ వేసుకుంటే గుంజకపోక ఏం చేస్తారు? ఇంకా బెటర్.
ఎక్కడ ఎక్కడ ఇక్కడ రాయి లేదు.
వాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి వదిలేసిండ్రు. ఇంకో నలుగురు ఉంటే గుంజకపోయేవాళ్ళు లోపలికి.
ఏంటి 70, 80 అన్న వయసు.
మరి ఎంత?
ఒరే పిచ్చోడా, 70, 80?
మరి భూతద్దాలు పెట్టినావు కళ్ళకి,
ఇది పోతద్దమా? తీసినా బాగానే అంటుంది, తీయపోయినా బాగానే అంటుంది తెలుసా?
మరి పెట్టుకోవడం దేనికి?
కాకపోతే ఊరికే అక్షరం ఆందో, అక్షరం ఆందనేసి నేను తీస్తున్నాను అంతే.
అక్షరం ఆందంటే 70, 80.
మరి ఇప్పుడు 30, 40 వాళ్ళు కూడా మరి జోడు నువ్వెందుకు పెట్టుకుంటున్నావు మరి? మరి జోడు స్టైలా?
అది స్టైల్, స్టైల్ కనకం అది.
ఓహో, ఇదే అలాగే స్టైల్ నాకు.
ఇది స్టైల్ కాదు, భూతద్దాలు కనకం ఇవి.
ఇది కూడా స్టైలే.
భూతద్దాలంటే గ్లాస్ అంతంత దలసరి ఉంటుందిరా పిచ్చోడా. అయినా నీకు లేపటమే తెలియదు, వీడియో లేపడం తెలియదు నీ ముఖానికి. నాకు బడి చెబుతావు.
నాకు తెలీదు. నాకు నేర్పి మరి వీడియో ఎట్లా లేపాలో.
అలాగే అలాగే మరి ఇంక నేనేం నేర్పుతాంటే నువ్వు మొగడు కదా, నువ్వు మొగడువే కదా మరి. చూడు అన్ని ఛానల్లో చూసి చేసి నేర్చుకో.
ఇప్పుడు నన్ను ఇప్పుడు నన్ను తిడతన్నావు ఎందుకు అందరినీ?
మరి నువ్వేమంటున్నావు 70, 80 అంటే మరి తిట్టినా నిన్ను?
ఇప్పుడు ఎవరు దొరకలేదా నీకు తిట్టడానికి?
మరి నువ్వు 70 అని ఎవరన్నా అన్నారా? లాగి పెట్టి కొట్టేద్దరు ఇంకొకళ్ళు అయితే. నువ్వంటే ఫ్యామిలీ ఫ్రెండ్ మళ్ళీ నేను అన్న అలాగని నా వయసు వయసే అంటాను.
సర్లే 20. ఇప్పుడు నీకు వయసు అంతా 20. మరి ఎంత వయసు? వయసు 50.
50. అవును, దాటలేదు.
అంతకుమించి దాట్లా, అంతకుమించి తగ్గలా.
నాది నా పర్సనల్.
ఇప్పుడు 50కి తగ్గలేదు వయసు నీది.
ఆహా, 50.
49 కాదు, 50.
నాకు ఏ జీరో.
వద్దు, మెల్లగా మెల్లగా. వామ్మో, ఇగో ఇది వయసు పెరిగితే ఇట్లాంటి దగ్గులే వచ్చేది.
అబ్బా, అయ్య బాబోయ్, మంచినీళ్ళు ఉన్నాయా నిజంగా?
మెల్లగా. మంచినీళ్ళు తెచ్చానా? నిజంగా.